హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది సిమెంట్ బ్యాగు. ఇది లోపల మామూలుగా బేస్ వేసుకోవడానికి కోసం అనేసి బేస్కు సైడ్కు జర కొంచెం బాగుంటుంది అన్నట్టుగా నేను ఓపెన్ ఉండే బ్యాగు చూపిస్తున్నాను. చూడండి, ఇది ఇలా తీసుకొని జర స్క్వేర్గా కట్ చేసుకోవాలి. ఏ బ్యాగ్ అయినా పనికొస్తుందండి. మనము రైస్ బ్యాగ్ అనే కాదు, ఇది కూడా బాగానే ఉంది. ఇట్లా కట్ చేసుకోవాలి నాలుగు మూలలుగా. నాలుగు మూలలు అనే కాదు, ఎట్లయినా ఇలా కట్ చేసుకొని ఇది నేను ఇలా ఆఫ్ చేసేస్తున్నా. ఇది ఫుల్ బ్యాగ్ కదా, ఇలా ఒక హాఫ్ పీస్ తీసుకుంటున్నా. ఇక్కడ సైడ్ కూడా కట్ చేసుకొని హాఫ్ పీస్ తీసుకుంటా. ఈ పీస్ తీసుకున్నా. కడుక్కుంటే తెల్లగా అవుతాయండి బ్యాగులు. ఇది పాత ఏమైనా నైటీలు ఉంటాయి కదా, ఇది పడేసేది మామూలుగా ఏముంది కాళ్ళ కిందకి వేసుకుంటాం, మసిబట్టలాగా చేసుకుంటాం. అలా అని కాకుండా ఇది ఇలా కట్ చేసుకొని, ఇది ఎంత నేను తీసుకున్న బ్యాగురు సిమెంట్ బ్యాగ్ ఎంత ఉందో అది కూడా దానంతనే ఇట్లా ఫోల్డ్ చేసుకుంటట్టు ఇంకా ఎక్స్ట్రా తీసుకోవాలండి. మొత్తం ఇలా నాలుగు సైడ్ల ఫోల్డ్ చేసుకునేంత తీసుకొని ఇలా మనం కుట్టుకోవాలి. మొత్తం లోపలికి ఫోల్డ్ చేసి మళ్ళీ మధ్య మధ్యలో కుట్టినాం అనుకోండి, బ్యాగ్ అతుక్కున్నట్టుగా బాగుంటుంది, స్టిఫ్గా ఉంటుంది అన్నట్టుగా మొత్తం ఇట్లా పొడుగ్గా అడ్డంగా కుట్టేసిన నేనైతే. ఇలా కుట్టుకోవాలి. ఏం లేదండి, దొడ్డు కుట్టు పెట్టుకున్నా పర్లేదు, ఇట్లా బాక్స్లా కుట్టుకున్నాం అనుకోండి గట్టిగా ఉంటుంది అన్నట్టుగా. ఇదే క్లాత్ కదండి, టీ షర్ట్లు కూడా పెట్టుకోవచ్చు. ఇది క్లాత్ వేస్ట్ ఉంది అన్నట్టు నేను చూపిస్తున్నాను. ఇగో ఇలా మొత్తం కుట్టేసిన కదా. ఇలా కుట్టేసుకున్నాక నేను 5 5 ఇంచెస్ పెట్టుకున్నానండి. ఇది చిన్న బ్యాగ్, మామూలుగా చిన్న బ్యాగ్ కాదు, మనం ఏదైనా పెట్టుకోవడానికి కోసం అన్నట్టుగా 5 5 ఇంచ్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ అక్కడ డబ్బాలాగా ఇలా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ మొత్తం నాలుగు సైడ్లు అలానే కట్ చేసుకోవాలండి. ఇలా నాలుగు సైడ్ల ఇవి కట్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇది ఇట్లా మార్క్ పెట్టుకున్నాక కట్ చేసుకోవాలి మొత్తం నాలుగు సైడ్ల.
ఇలా అయిపోయినాక <clears throat> మనం ఇదిగోండి ఇది ఉంటుంది కదా, ఇలా వీటికి ఈ మధ్యలో వాటికి అట్లా అన్నిటికీ నాలుగు సైడ్ల ఇలానే కుట్టుకోవాలండి మొత్తం. అలా నేను మిషన్ మీద వేసిన, ఇది మొత్తం మిషన్ మీద వేసుకోవచ్చు, చేయి మీద కూడా వేసుకోవచ్చు. కుట్టినాక మళ్ళీ ఆ సైడ్లకి అయితే నేను ఈ క్లాత్ వేసినానండి. లోపల <clears throat> బ్యాగ్కి గలీజ్ కనిపిస్తుంది అన్నట్టుగా ఆయన క్లాత్ వేసిన. ఇక చూడండి ఎంత బాగా వచ్చింది డబ్బాలాగా. అంటే పెద్ద కూడా చేసుకోవచ్చు, నేను చిన్నగా చూపించిన, ఏదో మామూలుగా వేస్ట్గా పడిన నైటీ తోటి ఎన్నో ఇది చిన్నదాని కాదు పెద్ద కూడా చేసుకోవచ్చు. ఇలా ఉల్టా తీసినాక ఇక చూడండి <clears throat> bag ఎంత బాగా వచ్చింది. లోపల వాటితోటి కుట్టుకున్నాం అనుకోండి, క్లాత్ వేసి పెట్టి కుట్టుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ ఇదిగో ఇలా బనీన్లు అన్నీ ఒక దగ్గర ఇవి దొరకాలనుకుంటే అక్కడ ఇక్కడ పడిపోకుండా ఇట్లా బనీన్లు పెట్టుకున్నాం అనుకోండి ఈజీగా దొరికిపోతాయి. ఇలా బనీన్లు కూడా పెట్టుకోవచ్చు అండి, ఏదైనా పెట్టుకోవచ్చు ఇట్లా ఫుల్గా. ఇలాంటి బ్యాగులు ఉన్నాయనుకోండి ఆ సెల్ఫ్లో పెట్టేసుకున్నాం అనుకోండి హాయిగా ఉంటుంది. మళ్ళీ ఇది ఇక్కడ కూడా డ్రెస్సింగ్ టేబుల్ మీద అన్నీ ఎంత పెడతామో ఇదిగో చూడండి, ఇలా అన్ని ఐటమ్స్ అన్నీ ఇందులోనే వచ్చేస్తాయి. మామూలుగా ఇలా గుంజుకోవచ్చు ఈజీగా, ఎక్కడ అంటే అక్కడ, ఒకటి అక్కడ ఒకటి ఇక్కడ పడకుండా మంచిగా అందులో వేసుకున్నాం అనుకోండి బ్యాగే ఉంటుంది, కింద కూడా అంత డస్ట్ కాదు, హాయిగా మనకు అన్నీ ఒకే దగ్గర ఉంటాయండి. చూడండి ఇలా అంత అన్నీ మస్తు పడతాయండి ఇందులో, ఒకే దగ్గర ఉంటాయి. చాలా ఏ ఏ రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇది ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇది మిషన్ దగ్గర పెట్టుకోవచ్చు, కిచెన్ దగ్గర పెట్టుకోవచ్చు, స్పూన్లు గిట్లా పెట్టుకోవడానికి అన్నట్టుగా అన్ని విధాల పనికొస్తుంది ఇది. చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి వీడియో చూసి.